కనిగిరి మండలం లింగారెడ్డిపల్లి సొసైటీ చైర్మన్ గా కామాతం వెంకటేశ్వర రెడ్డి, డైరెక్టర్ గా రమేష్ మరియు నరేష్ పదవి బాధ్యతలను స్వీకరించిన సందర్భంగా రైతులు, టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు కలిసి సన్మానించడం జరిగింది.
ఈ పదవిని నేను దుర్వినియోగం కాకుండా అన్ని విధాలు కూడా రైతుల ఆచరణలతోటి, రైతుల సలహాలతోటి, రైతుల సూచనలతోటి నేను ముందుకు నడుచుకుంటూ ప్రతి విషయంలో కూడా ఇక్కడ ఉన్న ఆఫీసర్లు కానీ, మా డైరెక్టర్లు కానీ, రైతులు కానీ అందరి అనుసంధానంతో నడుచుకుంటూ అందరికీ అనుకూలంగానే నడుచుకుంటామని చెప్తున్నాము. అట్లే నడుచుకుంటాము. మరొకసారి మా మీద నమ్మకంతో ఈ పదవులు మాకు ఇచ్చినందుకు మన కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి మరి ఒకసారి ధన్యవాదాలు చేసుకుంటూ, ఈ పదవులు మాకు ఇచ్చినందుకు ఈ పదవులకు ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయనకు కూడా మంచి పేరు తెచ్చేలాగా మేము నడుచుకుంటామని మరి మరి ప్రార్థించుకుంటున్నాం.
మన డైరెక్టర్ డాక్టర్ రమేష్ గారు మాట్లాడారు.